పూర్వమున ఒకప్పుడు శ్రీకరమైనటువంటి నైమిషారమునందున పురాణాలను చెప్పుటలో విశేష ప్రజ్ఞ కలవాడైనటువంటి శ్రీ సూత మహర్షిని శౌనకాది మహామునులు కొందరు చేరి అడుగుతున్నారట. ఏమని అడుగుతున్నారంటే, ఓ పౌరాణిక బ్రహ్మ సూత మహర్షి, మానవులు ఏ వ్రతం చేసినా కోరిన కోరికలు ఫలించి ఇహపరలోక సిద్ధిని పొందెదరో, ఏ తపస్సు చేస్తే లబ్ధి పొందెదరో మాకు సవివరంగా అంతా విన్నవించండి స్వామి అని అడిగారట. ఆ మాటలు విన్నటువంటి ఆ సూత మహర్షి ఆ శౌనకాది మహామునులతోటి చెప్తున్నాడు ఈ విధంగా: ఓ ఈ మునిశ్రేష్ఠులారా, పూర్వమున ఒకప్పుడు దేవర్షి అయినటువంటి నారదుడు శ్రీ మహావిష్ణువును మీరు అడిగినట్లే అడిగాడు. మరి భగవానుడు ఆ మహావిష్ణువు నారద మహర్షికి ఏదైతే చెప్పాడో అదే నేను మీకు చెబుతాను వినమన్నాడు. పూర్వమున ఒకప్పుడు లోక సంచార ప్రియుడైనటువంటి నారద మహర్షి సర్వలోకాలను తిరుగుతూ తిరుగుతూ సర్వలోకానుగ్రహ కాంక్షితుడై భూలోకానికి వచ్చాడట. మరి భూలోకములోకి ఆయన వచ్చేసరికి మానవులు ఏ విధంగా ఉన్నారంటే, పూర్వజన్మ కర్మ ఫలముల చేత పలు జన్మాలను ఎత్తుతూ పలు కష్టాలను అనుభవిస్తూ సకల దారిద్ర బాధను అనుభవిస్తూ అన్న వస్త్రములు లేక నిత్యము ఆకలి దప్పులతో అలమటిస్తూ ఉండేటటువంటి మానవులను చూశాడట ఆ నారద మహర్షి వారు. వారిని చూసి వీరి కష్టాలను కడతేర్చడానికి ఉపాయం ఏదైనా ఉన్నదా అని విచారించుకుంటూ విష్ణులోకానికి వెళ్ళాడట ఆ నారదుల వారు. ఆ విధంగా విష్ణులోకములోకి వెళ్ళేసరికి శ్రీ మహావిష్ణువు చతుర్భుజాలతోటి శంఖ చక్ర గద పద్మ వనమాలలతోటి దేదీప్యమానమైనటువంటి అలంకారముతో దర్శనమిస్తూ ఉన్నాడట నారద మహర్షికి శ్రీ మహావిష్ణువు. ఆయన రాకను చూసినటువంటి ఆ మహావిష్ణువు నారదుల వారిని అడుగుతున్నారట. ఏమని అడుగుతున్నారంటే, ఓ నారద మహర్షి, నీ రాకకు కారణం ఏమిటి? నీ కోరిక ఏమిటి? నీ మనసులో ఏదైనటువంటి కోరిక ఉంటే అది చెప్పు, నేను తీరుస్తాను అని అడిగాడట శ్రీ మహావిష్ణువు. అప్పుడు ఆ మహావిష్ణువుతోటి నారద మహర్షి వారు చెప్తున్నారు, ఓ మహాప్రభు, జగద్రక్షక, భూలోకమునందున జనులందరూ కూడా బహుజన్మములో పుట్టుచు బహు కష్టములతో పాప కర్మాలను అనుభవిస్తూ ఉన్నారు. మరి వారి కష్టాలను కరతీర్చడానికి సులభంగా ఉండేటటువంటి ఒక ఉపాయము తెలుపండి స్వామి అని అడిగాడు నారద మహర్షి.
అప్పుడు ఆ మహావిష్ణువు నారద మహర్షితోటి చెప్తున్నాడు, ఓ నారద, లోకానుగ్రహకాంక్షతో మంచి విషయాన్ని అడిగావు, చాలా బాగున్నది. మానవులకు ఉన్నటువంటి సర్వ దుఃఖములు అన్నిటిని కూడా తొలగిపోయేటటువంటి ఒక ఉపాయము కలదు. నీ అందరి వాత్సల్యముతో దానిని నేను నీకు చెబుతున్నాను, వినమన్నాడు. అదే శ్రీ సత్యనారాయణ స్వామి వ్రతము అంటారు. దానిని విధి విధానముగా భక్తి శ్రద్ధలతో ఆచరించిన వారు ఇహ పరలోకాలలో సర్వసుఖాలను అనుభవించి మోక్షాన్ని పొందుతారు అని చెప్పాడట. ఆ మాటలు విన్నటువంటి ఆ నారద మహర్షి శ్రీ మహావిష్ణువును అడుగుతున్నాడు సందేహం వచ్చి. అప్పుడు మహావిష్ణువుతోటి ఈ విధంగా అడుగుతున్నాడట నారదుడు, ఓ మహాప్రభు జగద్రక్షక, ఆ వ్రతము చేయటం వలన మనకు ఏమి ఫలితము వస్తుంది? ఆ వ్రతము ఎప్పుడు చెయ్యాలి? ఎక్కడ చెయ్యాలి? ఏ విధంగా చెయ్యాలో ఆ వివరాలన్నీ కూడా నాకు తెలుపండి స్వామి అని అడిగాడు నారద మహర్షి. అప్పుడు ఆ మహావిష్ణువు నారదుల వారితోటి చెప్తున్నాడు, ఓ నారద, ఈ వ్రతము చేస్తే ప్రజల కష్ట నష్టాన్ని విచారాన్ని పోగొడుతుంది, ధన ధాన్యములను వృద్ధి పొందిస్తుంది, సౌభాగ్యకరమైనటువంటి సంతానాన్ని సర్వత్రా విజయాన్ని ప్రసాదిస్తుంది. ఈ యొక్క వ్రతాన్ని మాఘ వైశాఖ కార్తీక మాసమునందున కానీ ఏదైనా శుభ దినమునందున కానీ ఆచరించవచ్చు. యుద్ధ ప్రారంభమునందున కష్టములు వచ్చినప్పుడు, దారిద్ర్యం సంభవించినప్పుడు అవి తొలగిపోవుటకు కూడా ఈ సత్యదేవుని యొక్క వ్రతాన్ని ఆచరించవచ్చు. దీనిని శక్తి గలవారు ప్రతి నెల ఆచరించవచ్చు, లేదా శక్తిని బట్టి సంవత్సరములో ఒక్కసారైనా కూడా జరుపుకొనవచ్చు. సత్యవ్రతాన్ని ఏదైనా దేవాలయములో కానీ లేదా యజమాని ఇంట్లో కానీ నదీ తీరములో, వనములో, తోటలో కూడా ఈ యొక్క వ్రతాన్ని ఆచరించవచ్చును. దీనిని ఏకాదశి రోజున కానీ, పౌర్ణమి రోజున కానీ, సూర్య సంక్రమణం రోజున కానీ ఈ సత్యవ్రతాన్ని ఆచరించవచ్చును. సూర్యోదయానికి ముందే లేచి స్నానాది నిత్య కృత్యములను నిర్వర్తించుకొని శుచిర్భూతుడై ఆ భగవంతునికి ధ్యానించి, స్వామి సత్యనారాయణ, నీ యొక్క అనుగ్రహ ప్రాప్తికై భక్తి శ్రద్ధలతో నేను ఈ రోజున నీ యొక్క వ్రతాన్ని ఆచరిస్తున్నాను, నాపై దయ చూపించండి స్వామి అంటూ నిశ్చల భక్తితో భగవంతుని ధ్యానించాలి. ఆ విధంగా స్వామిని ధ్యానించి స్వామి యొక్క పూజా ప్రదేశాన్ని చక్కగా శుద్ధి చేసుకొని చక్కని ముగ్గులు వేసుకొని స్వామి మంటపం ఏర్పాటు చేసి ఆ మంటపాన్ని చక్కగా అలంకరించుకొని లోపల ఒక తెల్లని వస్త్రము పరిచి ఆ వస్త్రములో తెల్లని బియ్యము పోసి లోపల కలశాన్ని ప్రతిష్ఠించుకొని ఆ కలశంలోకి సత్యనారాయణ స్వామిని ఆవాహనం చేసుకొని గణపతి ఆరాధనను ఆదిత్య నవగ్రహ అష్టదిక్పాలుగా ఆవాహనలు చేసుకొని సత్యనారాయణ స్వామికి పంచామృతాదులతో అభిషేకం చేసుకొని స్వామికి మహత్యముగా ఉండేటటువంటి కథలను విని స్వామి యొక్క తీర్థ ప్రసాదాలను స్వీకరించవలసిందిగా శ్రీ మహావిష్ణువు నారద మహర్షితోటి చెప్పాడని సూత మహర్షి శౌనకాదుల మహామునులకు ఈ విధంగా తెలిపాడు. ఇది స్కాందపురాణేన రేవాఖండే ప్రథమోధ్యాయ సమాప్తః. జై బోలో సత్యనారాయణ స్వామి భగవానుకి
జై.